ఓం శ్రీ గణేశాయ నమః. ఇప్పుడు మనం వినబోయేది గణపతి గారి అద్భుతమైన జీవన కథ. ముందుగా వినాయకుని ఆశీస్సులు కోరుకుంటూ ప్రారంభిద్దాం. పూర్వకాలంలో పార్వతీదేవి తపస్సులో మునిగి ఉండేది. ఒకసారి ఆమె స్నానం చేసేందుకు సిద్ధమైంది. అప్పుడు ఎవరు లోపలికి రాకూడదని ఆలోచించి తన శరీరానికి పసుపు తీసుకొని ఒక చిన్న బాలుడిని తయారు చేసి తన శక్తితో ఆ బాలుడికి ప్రాణం పోసింది. ఆ బాలుడే మన గణేశుడు. తల్లి ఆ బాలుడిని తలుపు దగ్గర కాపలా కాసి ఉంచింది. ఈలోపే శివుడు కైలాసం నుంచి ఇంటికి వచ్చాడు. లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా గణేశుడు శివుడిని అడ్డగించాడు. తనకు తల్లి ఇచ్చిన ఆజ్ఞ కాబట్టి ఎవరైనా రావడానికి అవకాశం ఇవ్వలేదు. శివుడు ఆ బాలుడిని ఎవరంటూ మొదట అర్థం చేసుకోలేక కోపంతో యుద్ధం చేశాడు. తన గణాలను పిలిచి గణేశుడిని ఎదుర్కొన్నాడు. చివరికి త్రిశూలంతో గణేశుడి తన్ను వంచేశాడు. తల్లి పార్వతీదేవి బయటకు వచ్చి తన కుమారుని శవాన్ని చూసి తీవ్రంగా దుఃఖించి కోపంతో భూమి అంతా వణికిపోయేలా చేసింది. ఆమె ఆగ్రహాన్ని శాంతింపచేయడానికి శివుడు గణేశుని తిరిగి బతికిస్తానని చెప్పాడు. శివుడు తన గణాలకు జీవం ఉన్న ఏ ప్రాణి తలైనా తెమ్మని చెప్పాడు. అప్పుడు వారి దగ్గరలో ఉన్న ఏనుగు పిల్ల తల తెచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను గణేశుడి శరీరానికి అమర్చాడు. ఆదివిశ్వశక్తితో గణేశుడు మళ్ళీ ప్రాణం పొందాడు. అలా మన గణేశుడు ఏనుగు తలతో గజాననుడిగా ప్రసిద్ధి చెందాడు. తల్లి పార్వతీదేవి ముద్దాడి ఆశీర్వదించింది. దేవతలందరూ సంబరాలు చేసుకున్నారు. తరువాత గణేశుడు మహాభారత రచనకు ముఖ్య పాత్ర పోషించాడు. మహర్షి వ్యాసుడు మహాభారతాన్ని రచించాలన్నాడు. గణేశుడు తన కలం విరిగిపోవడంతో తన దంతం విరుచుకొని కలంగా వాడాడు. అందువల్ల ఆయనను ఏకదంతుడు అంటారు. తరువాత గణపతి నాయకత్వానికి కూడా అర్హత పొందాడు. కార్తికేయుడు భూగోళం చుట్టి వస్తానన్నాడు. గణేశుడు తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి తల్లిదండ్రులే తన లోకమన్నాడు.
అందుకే ప్రతి శుభకార్యానికి ముందు గణపతిని పూజిస్తారు. వినాయక చవితి రోజున గణేశుడి పుట్టినరోజు అని ఉత్సవాలు చేస్తారు. ఇల్లు ఊరు పులకించేలా మట్టి విగ్రహాలు, పూజలు, ఊరేగింపులు జరుగుతాయి. అలా మన గణేశుడు విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు, జ్ఞానానికి ప్రతీక, మొత్తం సృష్టికి ఆశీర్వాదం.
ఓం గం గణపతయే నమః.
జై గణేశ.